200% ముస్లిం రిజర్వేషన్ అది చేస్తాము. ఇది కాంగ్రెస్ పార్టీ ఇస్లామిక్ నేషనల్ పార్టీగా తయారవుతుంది. అది దేశానికి డేంజరస్. Muslims లను మక్కాకు పంపిస్తారు, నా పైసలతోటి, అందరు మా గుడి పైసలతోటి క్రిస్టియన్స్లకు జెరూసలం పంపిస్తారు, హిందువులను యాదగిరిగుట్ట వరకు పంపించరా?
తెలంగాణలో ఎన్నికల వాతావరణం వేడెక్కుతోంది, ప్రచారం విస్తృతంగా సాగుతుంది. అయితే మనతో పాటు చేవెళ్ల నుంచి ఎంపీ అభ్యర్థిగా బీజేపీ నుండి పోటీ చేస్తున్నటువంటి కొండా విశ్వేశ్వరరెడ్డి గారు ఉన్నారు. ఆయన గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. పొలిటికల్ ఫ్యామిలీ నుంచి, అంటే కొండా వెంకట రంగారెడ్డి గారి ఫ్యామిలీ నుంచి వచ్చారు. మనకు తెలుసు, రంగారెడ్డి జిల్లా ఆ పేరుతోనే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పరిస్థితుల్లో ఆ రాజకీయ కుటుంబ నేపథ్యం నుంచి వచ్చినటువంటి విశ్వేశ్వరరెడ్డి గారి ప్రచారం ఎలా సాగుతుంది, చేవెళ్లలో గెలుపు అవకాశాలు ఎట్లా ఉన్నాయి, అదేవిధంగా తెలంగాణ ప్రజలకు బీజేపీ పార్టీ ఏం చెప్పబోతుందో ఆయన్ని అడిగి తెలుసుకుందాం. విశ్వేశ్వరరెడ్డి గారు, welcome to ABP Desam. Sir చెప్పండి, మీ ప్రచారం ఎట్లా సాగుతుంది? విస్తృతంగా మీరు తిరుగుతున్నారు. మిగతా పార్టీలతో పోలిస్తే ప్రచారం విషయంలో మాత్రం మీరు ముందంజలో ఉన్నట్లు తెలుస్తుంది కదా, ఎట్లా ఉంది అసలు మీ ప్రచారంలో పోతే ప్రజల నుంచి స్పందన ఎలా ఉంది?
హాట్ అంటున్నారు మీరు చెప్పేటప్పుడు, నాకైతే కూల్గా ఉన్నది. నేను ప్రచారం మొదలుపెట్టి ఎన్నో రోజులైంది, నెలలైంది. అండ్ నాకు టికెట్ రాకముందే మొదలుపెట్టిన. నేను ఆల్రెడీ 2 రౌండ్లు మొత్తం అయింది. ఇప్పటి వరకు దాదాపు నా టార్గెట్ 370 గ్రామాలు. 370 మాకు గుడ్ నంబర్ న్యూమరాలజీలో. గ్రామాలు అయిపోయినాయి, మొత్తం కూడా తిరిగినాము. రెండోసారి అయిపోయింది, ఇప్పుడు మూడోసారి మేము కూల్గా ప్రచారం చేసుకుంటున్నాము. చేసుకుంటుంటే ఎంతోమంది వచ్చి మమ్మల్ని కలుస్తున్నారు, జాయినింగ్ అవుతున్నది. ఈ దాదాపు 60 సర్పంచ్లు వచ్చి జాయిన్ అయినరు. వాళ్ళ మీద ఒత్తిడి, సర్పంచ్ల మీద ఒత్తిడి, ఏదో కింద యూత్, ఉమెన్ అందరు మోడీకి వేస్తుండ్రు, మేము కాంగ్రెస్ ఉండ్రు, అందరు మోడీకి వేస్తుండ్రు, మేము టీఆర్ఎస్ అంటే Congress and TRS sarpanch join అయినరు. మొన్ననే మీర్పేట అంటే మా దగ్గర అన్నిట్లో పెద్ద మున్సిపాలిటీ, అంటే జిహెచ్ఎంసీ సీట్స్ పెట్టి 1,00,000 ఓట్లు ఉంటాయి. అక్కడ 4 కాంగ్రెస్ కార్పొరేటర్స్, ఇంకా 4 టీఆర్ఎస్ కార్పొరేటర్స్ ఇక్కడ జాయిన్ అయినరు. సో చాలామంది నాయకుల మీద ఒత్తిడి పెడుతున్నారు, మేమేమో మోడీకి దిక్కు పోతే మీరు టీఆర్ఎస్లా కాంగ్రెస్ ఉన్నారని. ఈసారి నేను అనుకుంటా తెలంగాణలో ప్రతి ఒక్కరూ నిర్ణయం తీసుకుంది ఏంటంటే ఈసారి అయితే మోడీకి వేస్తామని, ప్రత్యేకంగా కాంగ్రెస్కు టీఆర్ఎస్కి వేసిన వాళ్ళు.
ఒక విషయం చెప్పండి, ప్రచారం విషయంలో మీరు నాకు తెలిసి లాస్ట్ ఎలక్షన్స్, అంతకుముందు ఎలక్షన్స్లో యూఎస్ ప్రెసిడెంట్కి సంబంధించిన పొలిటికల్ స్ట్రాటజిస్ట్ మీకు వెనుక పనిచేశారని చెప్పి ఒక వార్తలు అయితే వచ్చాయి. అది ఎంతవరకు వాస్తవం? ఇప్పుడు అట్లాంటిది ఏమైనా చేస్తున్నారా? లోకల్గా మీకు మీరే స్ట్రాటజీ వేసుకొని ఎన్నికల్లోకి వెళ్ళారా? ఇట్లా ఏం జరిగింది?
యుఎస్ ప్రెసిడెంట్ కాదు, హరి కాస్లా అనే వ్యక్తి, ఆయన వెరీ నాలెడ్జబుల్, ఆయన అమెరికాలో చేసిండు. అండ్ అమెరికాలో మాస్టర్స్ ఆఫ్ అప్లైడ్ పాలిటిక్స్ చేసిండ్రు అండ్ చేవెళ్ళ పార్లమెంట్ మీద రీసెర్చ్ చేసిండ్రు. నాకు పైసలు లేకుండా ఉచితంగా చేసిండ్రు. ఆ థీసిస్ సబ్మిట్ చేస్తే థీసిస్కి అవార్డు వచ్చింది. యూనివర్సిటీ ఆఫ్ హిస్టరీలో ఓన్లీ 2 థీసిస్లకు అవార్డు వచ్చింది, దాంట్లో ఇది. ఇప్పుడు కూడా ఆయన ఇక్కడ ఉన్నాడు, పెద్ద సంస్థ ఉన్నది, ఆయన అందరికి చేస్తాడు, కాంగ్రెస్ చేస్తాడు, బీజేపీకి చేస్తాడు, అక్కడ వైఎస్ఆర్కు, టీడీపీకి అందరు చేస్తారు. నాకైతే దగ్గర మిత్రుడైండు, అప్పుడప్పుడు అడ్వైస్ ఇస్తుంటాడు, అంతే.
ఆయన రీసెర్చ్లో మీకు సంబంధించి అంటే మీ గెలుపుకు సంబంధించి
నా చేవెళ్ళ పార్లమెంట్ 2014 ఆయన థీసిస్ అదే ఉండే, చేవెళ్ళ పార్లమెంట్ 2014 దాని మీద థీసిస్కు అవార్డు వచ్చింది. ఏ 2014లో ఆయన చేవెళ్ళ పార్లమెంట్ మంచిగా తెలుసు
ఇప్పుడు ఏమొచ్చింది? ఇప్పుడు ఆయన రీసెర్చ్ కానీ ఇప్పుడు ఆయన చేస్తున్నటువంటి మీ గ్రౌండ్ రిపోర్ట్లో ఏమన్నా
నాకు. ఆయన పెద్ద కంపెనీ ఉంది ఇప్పుడు, అంటే నాకు పర్సనల్గా మిత్రుడు, అప్పుడప్పుడు అడ్వైస్ ఇస్తాడు, కొన్ని పనులు చేసి పెడతారు. ముస్లిం ఓటర్స్ ఎక్కడ ఉండ్రు, వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, ఈ కులం ఏంది, అది కొన్ని కొన్ని టిప్స్ ఆలోచనలు ఇస్తారు. అండ్ అది ఎన్నో అన్ని పార్టీస్ పనిచేస్తాడు ఆయన.
సూటిగా ఒకటి చెప్పండి విశ్వేశ్వరరెడ్డి గారు, బీజేపీకి ఎందుకు ఓటు వేయాలి? అందులో కొండా విశ్వేశ్వరరెడ్డికి చేవెళ్ళ ఓటర్లు ఓటు వేయాలి ఎందుకు అని అంటే ఏం చెప్తారు?
అది ఇంకా మంచి ప్రశ్న, ప్రజలను అడగాలి. ఎందుకంటే వాళ్ళే మోడీ దిక్కు చూస్తుండ్రు, వాళ్ళే నా దిక్కు చూస్తున్నారు. అయితే వాళ్ళు ఇంకా నాకంటే మంచి సమాధానం ఇస్తాం. ఎందుకంటే దేశాన్ని ఆదుకున్నది, ఇటు పేదలను ఆదుకున్నది, దేశాన్ని రక్షిస్తుండు, పేదలను ఆదుకున్నాడు, అటు ధర్మాన్ని రక్షిస్తున్నాడు. ఒక జాతీయవాదంతో ముంగట్టు పోటుకుంటా ఇండియా ఫస్ట్ అనే నినాదంతో పోతుంటే మొత్తం విదేశాలలో, ప్రపంచంలో, అంతర్జాతీయ స్థాయిలలో మన భారతదేశం గౌరవాన్ని పెంచిండు. అది సెక్యూరిటీ కౌన్సిల్ మెంబర్ కూడా అవుతాము. ఈ రోజులు చైనా, రష్యా యుక్రెయిన్ యుద్ధమైనా లేకుంటే ఇజ్రాయెల్ యుద్ధమైనా దీంట్లో ఇండియా అభిప్రాయం ఏదైనా అందరూ ఇండియా దిక్కు చూస్తుండ్రు. అదే కాక ఇక్కడ పేదలు అంటే ప్రత్యేకంగా మన తెలంగాణ కొరకు ఈరోజు ఇంతో అంతో మన తెలంగాణ నడుస్తుందంటే కేంద్ర ప్రభుత్వం వల్లనే. ధనిక రాష్ట్రం ధనిక రాష్ట్రం అని అప్పుల పాలు చేసిండు 7 లక్షల కోట్లు. పాతైనా కొత్త అయిన చేతిలో చిప్పున్నాయి, ఏం లేదు. జీతాలకు, కరెంట్లకు, నీళ్లకు, తాగునీళ్లకు పైసలు లేవు. 80,000 కోట్లు అప్పులకు వంగ, 60,000 కోట్లు జీతాలకు వంగ ఏం మిగులుతలేవు. అయినా కూడా అసాధ్యమైన పథకాలు 2,500 ఇస్తాయి ఇవన్నీ. కానీ మోడీ చెప్పినా చెప్పకున్నా బియ్యం అయితే తప్పకొస్తున్నది. మోడీ చెప్పినా చెప్పకున్నా మద్దతు ధర వస్తున్నది రైతులకు. అది దాదాపు 25,000 కోట్లు, ఎవరు అది లెక్కలు పెడతలేరు. తర్వాత యూరియా బస్తాలు, ఫర్టిలైజర్ సబ్సిడీ అవి ఇస్తున్నారు. కానీ అవే కాక ప్రతి ఒక్కటి ఈరోజు ఉపాధి హామీ ఇంతకుముందు 150 రూపాయలు వచ్చేది 300 రూపాయలు వస్తుంది. తర్వాత ఊర్లో ఎంతో అంతో ఆ ఉపాధి హామీ విధానం కూడా మార్చింది. దాంట్లో మెటీరియల్ కాంపోనెంట్ పెట్టి రోడ్లు కూడా పడుతున్నాయి దానివల్ల. ఎందుకంటే మెటీరియల్ కాంపోనెంట్ సిమెంట్ ఇది అవుతుంది. లేకుంటే అప్పుడు ఓన్లీ ఉపాధి అంటే ఏదో ఊరు బయట గుట్టలో పోయే ఓ పొక్కతో పోయేది, దానికి ఉపాధి హామీ. అదే పని ఎవరికి లాభం అయితే లేకుండే. ఇప్పుడు ఉపాధి హామీ అవుట్పుట్ లాభం అవుతుంది. ఆ పని చేసేటోళ్ళకు కూడా ఉపాధి హామీ వస్తుంది. అట్లా ఎన్నో చేసిండ్రు. అది ఆఖరికి రైతు వేదికలు అనుకోండి, లైట్ బుగ్గలు అనుకోండి, లేకుంటే ఆఖరికి మన శ్మశాన వాటిక వరకు ఈయన వల్లనే వస్తున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంని నాశనం చేసింది. ఇంతో అంత నడుస్తుందంటే ఆయన వల్లనే అప్పుడు ఇప్పుడు.
విశ్వేశ్వరరెడ్డి గారు, మీరు బీజేపీ గురించి కానీ మోడీ గారి గురించి కానీ గొప్పగా జరుగుతున్న విషయాలు చెప్తున్నారు. అయితే మిమ్మల్ని వ్యతిరేకిస్తున్న పార్టీలు కానీ లేదా వర్గాలు కానీ ఒక కామెంట్ చేస్తున్నాయి, ఇదంతా ప్రచార ఆర్భాటం బాగా చేస్తుంది మోడీ ప్రభుత్వం. ముఖ్యంగా చెప్పాలంటే ఎక్కడ ఏది జరిగినా కూడా తన ప్రభుత్వం చేస్తున్నట్లు, చంద్రమండలంలో సైంటిస్టులు పంపించిన దాన్ని అదే ఖాతాలో, అదేవిధంగా కరోనాకు టీకాలు కనుక్కుంటే తన ఖాతాలో వేసుకుంటూ ఇట్లా ప్రచార ఆర్భాటం చేస్తూ అంతా తన వల్లే అవుతుందని చెప్పుకుంటున్న ప్రచార ఆర్భాటం తప్ప నిజంగా అది లేదు అనేటువంటి విమర్శలు చేస్తున్నారు.
నల్ల
దానికి ఏమంటారు?
సరే, మీరు ఈ రెండు కూడా చెప్పిండ్రు. ఓ చంద్రయాన్ పంపించింది కేసీఆర్ పంపించిండా, చంద్రయాన్ రేవంత్ రెడ్డి పంపించిండా, ఎవరు పంపించిండ్రు? కరోనా టీకాలు కేసీఆర్ ఇచ్చిండా, ఎవరిచ్చిండ్రు? ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. ఇంకెవరిచ్చిండ్రు? లేకుంటే ఉచితంగా తయారు చేసేటోళ్ళు ఫ్రీగా ఇచ్చిండ్రా? ఇయ్యలేదు. వీళ్ళు తెలియకుండా మాట్లాడరు. ఇంకా ఉల్టా ఏంది, ఉల్టా చోర్ కోట్వాల్కు డాటే అన్నట్టు వీళ్ళేమి ఇయ్యలేదు. మొన్నటి వరకు ఓ నాలుగేళ్ళ మూడేళ్ళ కింద నేను తెలిసింది అందరికీ, బియ్యం ఇచ్చేటోడు ఎవడే అంటే మోడీ. మద్దతు ధర ఎవరిచ్చినా మోడీ. ఆ కిసాన్కు 6,000 రూపాయలు ఇచ్చేట ఆయన ఎవరంటే మోడీ. ఇచ్చేటోళ్ళు 5 అంటే చెప్పుకునేటోళ్ళు వీళ్ళు. సొమ్మోంది సోకోండి అంటే వీళ్ళది. వీళ్ళు ఏం చేసిండ్రా నాయనా అంటే, వీళ్ళు కాళేశ్వరంలో కుమ్మరిచ్చిండ్రు పాత ప్రభుత్వం. కొత్త ప్రభుత్వం ఏమో అసాధ్యమైన పథకాలు, చేతిలో చిప్పుండి 2 లక్షల రూపాయలు లోన్ ఇస్తా అన్నారు, రుణమాఫీ ఇస్తా అన్నారు. డిసెంబర్ వాయే, జనవరి వాయే, ఫిబ్రవరి, ఇప్పుడు ఆగస్ట్ అని గోడ మీద, రేపు అని గోడ మీద రాసి ఉంటుంది కదా, ఎప్పుడు చూసినా రేపే ఉంటుంది. అట్లా ఆగస్ట్ అని గోడ మీద రాసినా కూడా ఎప్పుడు చూసినా ఆగస్ట్. ఆగస్ట్ అంటే ఏంది? మార్చిండ్రు డిసెంబర్ నుంచి జనవరి నుంచి ఇప్పుడు ఆగస్ట్ అని గోడ మీద రాసిండ్రా రాయమనండి. దాని పక్కకు సంవత్సరం కూడా రాయమని, ఏ ఆగస్ట్, ఈ ఆగస్టా, నెక్స్ట్ ఆగస్టా, నెక్స్ట్ ఆగస్టా, దానికి పైసలు ఎంత కావాలి? 30,000 కోట్లు, 3,000 కోట్లు లేవు. మొన్న మోడీ గారు 9,000 కోట్లు హద్దులు దాటినాయి, అప్పుల హద్దు దాటినా కూడా ఇచ్చింది. అందుకే ఈరోజు కరెంట్ నడిచినా, మన బస్సులో డీజిల్ వచ్చినా, జీతాలు వచ్చినా దానివల్లనే వస్తున్నాయి. దీవాలే తీసిన గవర్నమెంట్ ఏం లేవు, అసాధ్యమైన పథకాలు 2,500 ఇస్తా అని చెప్తున్నారు.
అన్నీ ఇస్తున్నాం మేము అని మీరు చెప్తున్నారు, కానీ తెలంగాణ ఓకే చాలా వరకు
అన్నీ మేము అన్నీ ఇస్తామని అస్సలే చెప్తలేము. అన్నీ కాదు, బియ్యం ఇస్తున్నాము, మద్దతు ధర ఇస్తున్నాము, బాత్రూమ్లు ఇచ్చినాము, బ్యాంక్ అకౌంట్లు ఇచ్చినాము. ఇవన్నీ కూడా మేము ఇచ్చినా, మేము అబద్ధాలు చెప్పము. వాస్తవంగా ప్రజలు కూడా తెలిసింది. ఇంతకుముందు ఇవన్నీ మేము ఇచ్చినామని వాళ్ళు చెప్పుకున్నారు.
తెలంగాణకి ఏమి ఇవ్వలేదు, ఐటీఐఆర్ ఇవ్వలేదు, ఐటీఐఆర్ అనేది ఇవ్వలేదు, ఒక జాతీయ ప్రాజెక్ట్ ఇవ్వలేదు.
ఇవన్నీ తెలంగాణ ఐటీఐఆర్
అదేవిధంగా రైతుల యొక్క ఆదాయం రెట్టింపు చేస్తామన్నారు కానీ రెట్టింపు కాలేదు. అదే రకంగా రైతులకు వ్యతిరేకంగా నల్ల చట్టాలు తయారు చేసి వెనక్కి తీసుకున్నారు, చాలామంది రైతులు చనిపోయారు అనేది ఒక విమర్శ అయితే ఈ పదేళ్ల కాలంలో ఈ విమర్శలు మీరు వినే ఉంటారు.
అవి చాలా మంది ఇవాళ రైతులు
వాటికి ఏం చెప్తారు? నిజంగా తెలంగాణకు మరి ఏం చేసింది బీజేపీ ప్రభుత్వం అని ప్రశ్న వస్తే
తెలంగాణ ఇంతో అంతో నడుస్తుందంటే వీళ్ళ వల్ల. రైతులకు మద్దతు ధర ఇచ్చి 6,000 రూపాయలు ఇచ్చి యూరియా బస్తాలు తక్కువ చేసింది వీళ్ళు. రైతులకు ఏమి అంది వాళ్ళు. ఎవరిస్తుండ్రయా? ఎవరిస్తుండ్రు? రైతులను ఆదుకునేది వీళ్ళు. కాళేశ్వరం కుమ్మరిచ్చిండ్రు. ఇప్పుడు మూసీ నదిని 1,00,000 కోట్లు కావాలంట, అది ఇంకో కాళేశ్వరం అంట. ఇప్పుడు జాతీయ హోదా కాళేశ్వరం అడిగినరా? అడగలేదు. ఎందుకంటే ఒకవేళ అడిగితే ఆ ప్రాజెక్ట్ మొత్తం కాంట్రాక్టర్ల ప్రాజెక్ట్ కాదు, రైతులకు లాభమయ్యే ప్రాజెక్ట్ చేస్తుంటివి. అంటే తప్పు డిజైన్లు కరెక్ట్ చేస్తుంటివి. ఇప్పుడు పాలమూరు రంగారెడ్డి అదే టెక్నాలజీ, డైరెక్ట్ జూరాల నుంచి రంగారెడ్డి జిల్లా కాక పాలమూరు ఏం చేసిండు, తుమ్మడాటి నుంచి డైరెక్ట్ రాక మళ్ళీ కింది వరకు మేడిగడ్డ నుంచి తీసి రివర్స్ పంపింగ్. అందులో కూడా లోపాలు ఉన్నాయి ప్రాణహిత చేవెళ్ళ. అది ఇంకా అసాధ్యమైన పిచ్చి పిచ్చి ప్రాజెక్టులు అంటగట్టిర్రు. వీటి ఈ పిచ్చి పిచ్చి వాటికి నేషనల్ హోదా ఇయ్యరు, వాళ్ళు అడగలేదు కూడా. ఎందుకంటే అడిగితే ఇవన్నీ పిచ్చి పిచ్చి డిజైన్లు క్యాన్సిల్ చేస్తాం. పాలమూరు రంగారెడ్డిని జూరాల నుంచి డైరెక్ట్ ఇక్కడ రావచ్చు, ఎక్కడికి పరిగికి తాండూరుకు. దానివల్ల జూరాల నుంచి కిందికి సిస్టమ్ తీసుకొని మళ్ళీ మీదికి పంపించేస్తుంట. ఈ పిచ్చి పిచ్చి ప్రాజెక్టులో నేషనల్ హోదా ఎవడు ఇయ్యడు.
అంటే అవకాశం లేదా? ఎందుకంటే కర్ణాటకలో ఒక నదికి, అదేవిధంగా ఉత్తరాఖండ్లో బుందేల్ఖండ్కి సంబంధించి రిలేటెడ్ దానికి ఒక 2 ప్రాజెక్టులకైతే బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత జాతీయ హోదా ఇచ్చింది.
ప్రజలకు లాభమయ్యే ప్రాజెక్టులకు ఇస్తారు నేషనల్ ఏదైనా 200%.
మనకు అవకాశం ఏమైనా అడగలుగుతారా మీరు రేపు పార్లమెంట్లో?
మళ్ళీ కాళేశ్వరం కట్టే నేనే అడ్డుకుంటాను, మళ్ళీ కాళేశ్వరం కట్టరాదు, నేనే అడ్డుకుంటాను. అండ్ నేను అందుకే ఇక్కడ అవసరం లేకుంటే ప్రజాసొమ్ము వృధా చేసేది కాంట్రాక్టర్ల ప్రాజెక్టు నేను అడ్డుకుంటాను.
రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కావచ్చు వరంగల్ కాజీపేటలో, అదేవిధంగా బయ్యారం ప్రాజెక్ట్ గురించి అడుగుతున్నారు. ఐటీఆర్ని అయితే బీజేపీ గవర్నమెంట్ వచ్చినాక అది పోవడం వల్ల అనేక మంది నిరుద్యోగులు అయ్యారంటున్నారు.
ఇయ్యము మేమెంతో రైతుల అది డబుల్ కాదు త్రిపుల్ అయింది.
దాని మీద ఏమో
మీరు చూడండి, రైతులకు ఏం చేయలేదని దుగ్నే కిసాన్కే ఆయే దుగ్నే కరేంగే, రెండింతలు చేస్తాం. ఇప్పుడు చూడండి, దుగ్నే కాదు మూడింతలైంది. మీరు సంఖ్యలే చూడండి. ఇంతకుముందు గ్రామీణ ప్రాంతంలో మ్యాగీ నూడిల్స్ కొనకపోయేది, సబ్బులు కొనకపోయేది, టూత్ బ్రష్లు. ఇప్పుడు యాప పూలతో ఎవడు కలుగుతలేదు. కన్జ్యూమర్ స్పెండింగ్ చాలా ఎక్కువైంది. వెనకట ఓన్లీ తిండికి, బట్టలకు, పండుకుంటందుకు, లేస్తందుకే కానీ ఇప్పుడు యాత్రలకు పోతున్నారు. వెనకట గ్రామాలలో 5 మోటార్ సైకిల్ ఉంటే మా ఎక్కువ. ఇప్పుడు ప్రతి ఇంట్లో మోటార్ సైకిల్ ఉంది, 500 మోటార్ సైకిల్. కిసాన్కి ఆయే దుగ్నే నై దుగ్నే సే జ్యాదా బడిగా.
అయితే రామ మందిరం లేదా మోడీ జపం తప్ప చెప్పడానికి బీజేపీకి మరో నినాదం లేదు అన్న విమర్శలు కూడా వస్తున్నాయి. ఎందుకంటే దేశం మొత్తం అన్ని రాష్ట్రాల్లో ఈ రెండు అంశాలు ప్రధానంగా నలుగుతున్నటువంటి పరిస్థితి.
విమర్శలు చేస్తారు.
ఈ రెండే ఉన్నాయంటారా బీజేపీకి? ఎందుకు అటువంటి పరిస్థితి వచ్చింది? ఎందుకంటే
ఇప్పుడే చెప్పిన నలుమూలల నేను తాండూరు తర్వాత అంటే చేవెళ్ళ, వికారాబాద్, తాండూరు తర్వాత బషీరాబాద్ దగ్గర లాస్ట్ కార్నర్ గ్రామం మైల్వార్. మైల్వార్ బయట నేను పెద్ద మనిషిని, నేను ఆ బస్తాలు ఇస్తుంటుంది, ఏది కూరగాయల బస్తాలు, దాని మీద మోడీ ఫోటో ఉంది. ఆమెకి ఇస్తున్నా. ఇయ్యకముందు నేను అడిగిన గీన ఎవరయ్యా అంటే ఆమె 70 ఏళ్ళు చేలుసాక వినబడుతుంది, గట్టిగా ఉర్లవలసి వచ్చింది. గా బియ్యం ఇచ్చేటైనా కాదా, నలుమూలల ప్రతి ఓ 70 ఏండ్ల ముస్లామె నుంచి, చెవులిన ముస్లామె నుంచి యువకుని వరకు మోడీ ఎవరో తెలుసు, ఏం చేస్తున్నో తెలుసు. అది నంబర్ 1. బియ్యం ఇచ్చేటోడు మోడీ. బియ్యమే కాదు, అది ఓన్లీ మెటఫార్ అంటారు, అది ఓన్లీ ఎగ్జాంపుల్గా. బియ్యం కాదు, 6,000 కిసాన్లకు ఇచ్చేది, 6,000 యూరియా బస్తాలు ఇచ్చేది, మద్దతు ధర ఇచ్చేది, ఇవన్నీ కూడా మోడీ అని అందరికి తెలుసు. పర్యాటక కేంద్రాలు ఇచ్చిండ్రు, కొన్ని కొన్ని జాలాల ఇదేంది గ్రీన్ ఫారెస్ట్రీ కొరకు ఇచ్చిండ్రు. ప్రతి ఒక్కటి ఆఖరికి సర్పంచ్కి పైసలు ఇచ్చింది కూడా మోడీ. వీళ్ళు గుంజుకున్నది ఇచ్చేది అందరికి తెలిసిపోయింది ఇప్పుడు. ఇక అయితే రామ్ మందిరం కూడా ఇచ్చినాం. ఇవన్నీ ఇచ్చుకుంటే రామ మందిరం. కానీ ముస్లామని అడుగు, ఫస్ట్ ఏమన్నది, ఈయన రామ మందిరం కట్టించిన ఆయన అనలేదు, మీరు అడగని ఈయన బియ్యం ఇచ్చేటైనా అన్నది.
సో మీరు రామ మందిరం కట్టాము మేమే,
100% మేమే కట్టినాం.
మాకు ఓటేయాలని చెప్పుకోవడం కరెక్టే అని అంటారా? ఎందుకంటే అన్ని రాజకీయ పార్టీలు కోరుకున్నాయి, కాకపోతే మీ అధికారంలో ఉన్నప్పుడు
మేము బియ్యం ఇచ్చినాం, ఒక్క నిమిషం కాదు, ఒక్కటి చేసినామా మేము? కాదు, ఒక్కటి చేసినాం. మేము బియ్యం ఇచ్చాం, మాకే ఓటి. వాడు కాళేశ్వరం కట్టించిండు, వాడికి ఓటేయకు. వీళ్ళు అసాధ్యమైన పథకాలు 2 లక్షలు రుణమాఫీ చేశా అని అవద్దాం చెప్పినా వాటి ఒకటి. మేము కిసాన్కు 6,000 రూపాయలు ఇస్తాం, మీరు పెట్టేది రైతు బంధు అని అది చక్కగా ఇస్తలేరు. అది కూడా భూస్వాముల బంధు. ఈయన బంద్ చేస్తా అన్నాడు, పాతైన భూస్వాముల బంధు అంటే ఇది కూడా 100 ఎకరాలు ఉన్నకి బాగా 10 లక్షలు వస్తాయి, ఒక ఎకరం ఉన్నకి 10,000 వస్తాయి, అది కూడా 15,000 చేస్తా అన్నారు. మేము కరెక్ట్ చెప్పి కరెక్ట్ చేసి అందులో రామ మందిరం కూడా ఒకటి.
అంతే తప్ప
మీకేమన్నా మేము చేసేటివన్నీ మేమే అన్ని అన్నీ ఇప్పుడు వచ్చేటివి.
ఓకే
వాళ్ళేమో కాళేశ్వరం కట్టుడు అసాధ్యమైన పథకాలు వచ్చినాయి. 2,500 మహిళలకు చేతిలో టికెట్ పెట్టి పోయినరు. ఆ సగం గ్రామంలో బస్ లేదు, బస్ లేని టికెట్ తోటి ఏం చేస్తారని నెత్తి కొడుకుంటున్నారు.
సార్, ఒకటి చెప్పండి, 400 సీట్లు ఇస్తే ఈసారి బీజేపీకి ఖచ్చితంగా రాజ్యాంగాన్ని మారుస్తారు. అదేవిధంగా రాజ్యాంగంలో మెయిన్గా ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకు ఉన్నటువంటి రిజర్వేషన్లు మార్చేస్తారు అనేటువంటి ప్రచారం విస్తృతంగా సాగుతుంది.
ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్స్ ఇక వాళ్ళకి ఏం లేదు చెప్పుకుంటే అందుకు ఏం లేదు, అవతలోని మీద బురద చల్లాలి.
ఎంతవరకు నిజం?
వాళ్ళు అంబేద్కర్ను అవమానించిండ్రు, యాదికి పెట్టుకో. వాళ్ళు అంబేద్కర్ను ద్రోహం చేసి, మోసం చేసి, చీటింగ్ చేసి ఓడగొట్టింది కాంగ్రెస్ పార్టీ. అంబేద్కర్ గారిను అవమానపరిచింది కాంగ్రెస్ పార్టీ. అంబేద్కర్ గారిని గుర్తించింది కాంగ్రెస్ పార్టీ. ఎన్నోసార్లు అంబేద్కర్కు వ్యతిరేకంగా చట్టాలు చేసింది కాంగ్రెస్ పార్టీ. 370 టెంపరీ అంటే 60 ఏళ్ళు టెంపరీయా?
అదే కాక రిజర్వేషన్స్ అంబేద్కర్ గారు క్లియర్ అన్న ఎస్సీ ఎస్టీలకు ఉండాలి. మేము అంబేద్కర్ గారిని గౌరవిస్తాం. మేము వారికి భారతరత్న ఇచ్చినాము. మా మేనిఫెస్టో అంబేద్కర్ జయంతి నాడు రిలీజ్ అయింది. మేము అంబేద్కర్ గారు పుట్టిన జాగా ఇవన్నిటినీ ఒక పుణ్యక్షేత్రంగా చూసి పాంచ్ ధామ్ అని పెట్టింది మేము. వాళ్ళు అంబేద్కర్ గారిని ఓడగొట్టిండ్రు, బిట్రే చేసి అవమానపరిచిండ్రు. ఆయన చేసిన చట్టాలు రాజ్యాంగంకి విరుద్ధంగా ఓబీసీల రిజర్వేషన్స్ తీసి 4% ముస్లిమ్స్లకు ఇచ్చిండ్రు. రిజర్వేషన్స్ తీసేది ఎవరు? వాళ్ళు. మేము ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ మేము ఇచ్చినాం. మేము రిజర్వేషన్ ఇచ్చినాను, ఇంకా వాళ్ళకి ఏం లేదు. ఇప్పుడు రాహుల్ గాంధీ ఆ పేరు చెప్పుకోరు. ఆ గడపైన అంతా మేము ముందుకు కొంటుంటే దేశము ఆయన అందరు ఆస్తులు పంచిపెడతామంట. ఆయన ముందు మన్మోహన్ సింగ్ ఏమన్నాడు? ఆయన ఆస్తుల దేశం ఆస్తులలో ప్రథమ హక్కు ముస్లిమ్స్కు ఉంటాడంట. ఇది వెనకకు పోయే విధానం, మేము ముంగట్టు పోతున్నాం. వాళ్ళు రాహుల్ గాంధీ పేరు చెప్పుకుంటే ఓట్లు రావు, ఉన్న ఓట్లు పోతాయి. అందుకే అసాధ్యమైన పథకాలు ప్రయత్నం చేసిండ్రు.
అంటే
ఓసారి పనిచేసినా ఇప్పుడు పనిచేస్తలేరు. వాళ్ళ స్ట్రాటజీ అవతల మీద బురద చల్లాలి, ఫేక్ వీడియోలు మార్ఫింగ్ చేయాలి, అంత దిగేసారి
ఒక్కటి సూటిగా చెప్పండి సార్, మీరు అధికారంలోకి వస్తే ఈ రిజర్వేషన్ల మార్పు అనేది ఉండదు అని మీరు చేవెళ్ళ ప్రజలకు, అంటే మీకు వేసే ఓటర్లకు మీరు గట్టిగా చెప్పగలుగుతారా?
నేను చెప్పే అవసరం లేదు, అది వాస్తవము, అది అందరికీ తెలుసు. ఈ దుష్ప్రచారం పనిచేస్తలేదు. ఎవ్వరు కూడా ఒక్క రిజర్వేషన్స్ మార్వరు, ఎక్సెప్ట్ 200% ముస్లిం రిజర్వేషన్ అది చేస్తాము. మతతత్వ పార్టీలే ముస్లిం రిజర్వేషన్ చేస్తారు. మేము మతతత్వ పార్టీ కాదు, మేము పేదోళ్ళని ఆదుకుంటాము. పేదోళ్ళు Muslims అయినా క్రిస్టియన్స్ అయినా ఎవరైనా ఆదుకుంటాం. మా డేటా కూడా చూపెడుతున్నది. మేము పథకాలు చేసినా అందరికి చేస్తాము, ముస్లిమ్స్కే చేయము. మేము
ముస్లింలలో ఉన్నటువంటి మరి ఆ పేదలకు సంబంధించి ఆ రిజర్వేషన్ తీసేస్తే మరి వాళ్ళకి ఎట్లా అకామిడేట్ చేస్తారు?
పేదలందరికీ ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి, ఈడబ్ల్యూసీ ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి. ఇంకోటి పస్మందా Muslims మేము రీసెర్చ్ చేస్తున్నాము. ఇప్పుడు ముస్లిమ్స్లకు రిజర్వేషన్స్ ఇస్తే ఎన్నో రాష్ట్రాలలో అది ముస్లిమ్స్లకు కూడా నష్టం. ముస్లిం అని మతానికి రిజర్వేషన్, ముస్లింల ధనవంతులు ఉన్నారు, చదువుకున్న వాళ్ళే అన్ని గుంజుకుంటారు, కింద వాళ్ళకి దొరకదు. ఇది మతతత్వ పార్టీ, ఇది కాంగ్రెస్ పార్టీ, అది ఇస్లామిక్ నేషనల్ పార్టీగా తయారవుతుంది. అది దేశానికి డేంజరస్. ముస్లిమ్స్ల క్రిస్టియన్స్కు దేశం సెక్యులర్ నేషన్కు చాలా డేంజర్. ఇట్లా కాంగ్రెస్ ఇస్లామిక్ నేషనల్ కాంగ్రెస్ అవుతున్నది. వాళ్ళు ఉన్నది కూడా వాళ్ళ ఇప్పుడు వాళ్ళు అది ఆయనకి ఏం పదవి ఉందో ఎవరికి తెలియదు. రాహుల్ గాంధీ అంటారు, ఆయన అన్నిట్లా క్రౌన్ ప్రిన్సో ఎట్లా చూస్తారు. అయితే ఆయన పారిపోయి ఎక్కడ నిలబడుతుండు? వైనాడ్లా. సేఫ్ సీట్, సేఫ్ సీట్ అని వైనాడ్. వైనాడ్ ఎందుకు? ఆడ అందరు ముస్లిం పాపులేషన్ ఉంటుంది. అంటే ఓ ప్రతినిధి ఉంటే, ఓ రిప్రజెంటేటివ్ ఉంటే దేశానికి, ఓన్లీ ముస్లిమ్స్కు కాదు. ఇక్కడ ఉన్న ఆయన ఏమంటుండు? ఇక్కడ తెలంగాణ మన చేవెళ్ళ కాంగ్రెస్ అభ్యర్థి ఏమంటుండు, అయితే తెలంగాణ లల్లు అంటారు, అందుకే ఆ మాట తప్పి.
రంజిత్ రెడ్డి.
అయితే రంజిత్ ఏమంటుండు, నాకు 4 లక్షల ముస్లిం ఓట్లున్నాయి, 2 లక్షల క్రిస్టియన్ ఓట్లున్నాయి, గెలుస్తాం. అది తప్పు, అట్లా అనొద్దు. అది మతపర రాజకీయాలు, అది చాలా తప్పు. రిజర్వేషన్స్ బీజేపీ అస్సలే మారదు. బీజేపీ అంబేద్కర్ను గౌరవించేది బీజేపీ. అంబేద్కర్ ఓడగొట్టి అవమానపరిచిన పార్టీ, అంబేద్కర్ గారు రాసిన కాన్స్టిట్యూషన్కు వ్యతిరేకంగా, రాజ్యాంగంకు వ్యతిరేకంగా చేసిన చట్టాలు వాళ్ళు 100 సార్ల కంటే ఎక్కువ రాజ్యాంగాన్ని మార్చింది వాళ్ళు.
బీజేపీ కూడా హిందువుల పార్టీగా, హిందువుల రక్షణ కోసం మేమున్నాం అనేటువంటిది పదే పదే అన్ని చోట్ల పెద్ద నాయకులతో సహా చెప్తున్నారు. మరి దీన్ని కూడా మనం ఒక
మేము హిందువుల రక్షణ కొరకున్నాను, ముస్లింల రక్షణ కొరకున్నాము, క్రిస్టియన్ల రక్షణ. మా పొలిటికల్ ఐడియాలజీ ఏంది, మా సిద్ధాంతం ఏంది? మా సిద్ధాంతము జాతీయవాదం. జాతీయవాదం అంటే నేషనలిజం, అంటే హిందుత్వ. హిందుస్థాన్ అంటే హిందుస్థాన్లో పుట్టిన వాళ్ళందరూ హిందుస్థానీ, వాళ్ళు ఏ మతం ఉన్నని వాళ్ళని ఆదుకునేది మేము. మా పథకాలు కూడా అందరికీ ఉంటాయి. మా బియ్యం ఇచ్చేది ఓన్లీ హిందువులకు కాదు, అందరికి ఇస్తాం. ఇన్ఫ్యాక్ట్ మా ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఇల్లు కట్టిస్తాం కదా, అందులో ముస్లిమ్సే కొంచెం శాతం ఎక్కువ. మేము ముద్రా లోన్స్ ఇస్తాం కదా, అది ముస్లిమ్సే ఎక్కువ శాతం వాడుకున్నారు. మేము ఆదుకునేటోళ్ళు, వాళ్ళు వాడుకునేటోళ్ళు.
రాజ్యాంగంలో మరో ఇంకొక మార్పు, సెక్యులర్ అనే పదాన్ని కూడా తీసేసి హిందూ రాజ్యంగా భారతదేశాన్ని చేస్తారు అనేటువంటిది కూడా ఉంది.
అదే ఈయన అవమానపరుస్తందుకు, అంబేద్కర్ను అవమానపరుస్తందుకు సెక్యులర్ సెక్యులర్ అని చెప్పి ముస్లింలకు నెత్తిలెక్కించుకున్నాడా? అది సెక్యులర్ అంటే Muslims అపీస్మెంటా? సెక్యులర్ అంటే Muslims మక్కాకు పంపిస్తారు, నా పైసలతోటి, అందరు మా గుడి పైసలతోటి క్రిస్టియన్స్లకు జెరూసలం పంపిస్తారు, కానీ మా హిందువులు విదేశాలకు పంపిస్తారు. కానీ మన హిందువులను యాదగిరిగుట్ట వరకు పంపించారా, తిరుపతికి పంపించారా, అయోధ్య? గిదా సెక్యులరిజం. ఇదంతా ఇది కమ్యూనల్ పాలిటిక్స్.
చివరిగా చెప్పండి సార్, మీకు
కమ్యూనల్ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ దేశాన్ని నాశనం చేసింది. అండ్ సాచార్ కమిటీ రిపోర్ట్ మీరు అసదుద్దీన్ ఓవైసీని అడగండి. సాచార్ కమిటీ రిపోర్ట్ మన్మోహన్ అప్పుడు వచ్చింది. ఏం చెప్పింది? ముస్లింలు వెనకబడ్డారు కాంగ్రెస్ ప్రభుత్వంలో, మేము Muslims అని ఆడుకున్నాం, ముస్లిం పైకి వచ్చిండ్రు మా ప్రభుత్వం.
చివరిగా చెప్పండి సార్, చేవెళ్లలో మీకు పోటీ ఎవరితో, బీఆర్ఎస్తోనా లేదా కాంగ్రెస్తో పోటీ?
అది చాలా టఫ్ క్వశ్చన్ అడిగిండ్రు మీరు. అది పోటా పోటీగాన కాసాని జ్ఞానేశ్వర్, మరి ఈయన మళ్ళీ కోళ్ళ స్కామ్స్టర్ మధ్యలో Congress party, TRS, BRS party మధ్యలో అవుతున్నది.
Ranjith Reddy. Okay sir, thank you మీ అభిప్రాయాలు తెలిపినందుకు. ఇది కొండా విశ్వేశ్వరరెడ్డి గారి అభిప్రాయం. చేవెళ్లలో కాషాయం జెండా ఎగరడం ఖాయమని, అదేవిధంగా రామ మందిరం కావచ్చు, మోడీ క్రేజ్ని కావచ్చు, తప్పనిసరిగా ఈ ఎన్నికల ప్రచారంలో వినియోగించుకుంటామని చెప్తున్నారు. కెమెరామ్యాన్ వినయ్తో సుధాకర్, ABP Desam.